లాగా ఉన్నది. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నదంటే చాలా బాగుంది అన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు చాలా బాగున్నాయి.
स्पेशल है,
क्या है स्पेशल, क्या है?
नमक है, मिर्ची है, बटर है, नींबू है, सब है।
ये स्वीट कॉर्न है भैया, स्पेशल बनता है Hyderabad special sweet corn है पूरा
Sweet corn, sweet corn, Hyderabad special sweet corn है।
हैदराबाद।
इसका स्पेशल स्वीट
हाँ
जी जी,
स्वीट है।
सर, ये पूरा असली घी में बनता है सर, ये पूरा असली घी में बनाते हैं।
असली घी में बनता सर।
ये कम से कम मार्जिन में रहता है, ओनली ट्वेंटी रुपीज का रहेगा। हाँ, खाली ओनली ट्वेंटी रुपीज, खाली ट्वेंटी रुपीज में मिलेगा भैया।
ट्वेंटी का, थर्टी का, फोर्टी का, फिफ्टी का
Okay okay okay. Sweet corn
sweet corn.
इसमें क्या है?
ये फल्ली है।
फली ऐसा कौन सा रेट है?
हाँ, ये बटाने है। ट्वेंटी रुपीज का फिफ्टी ग्राम। हाँ।
సో ఇక్కడ మనం చూడొచ్చు ఎంత మంచిగా ఉన్నాయో కట్టడాలు. సో ఇక్కడ మనం చూడొచ్చు ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. సో ఇక్కడ మనం చూడొచ్చు కట్టడాలు ఎట్లా బాగున్నాయో. సో ఇక్కడ మొత్తం అనేది మొత్తం ముస్లిం pathabasthi అంటారు దీన్ని. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో చూడొచ్చు ఎంత బాగా ఉందో, నాకైతే బాగా నచ్చింది. సో ఇక్కడ మనం చూడొచ్చు ఎంత బాగుందో ఇది. సో నైట్ టైమ్ లో చాలా బాగుంటది చార్మినార్. సో సో నాకు చాలా ఇష్టం అన్నమాట, చాలా బాగుంది. వ్యూ కూడా చాలా బాగుంది నైట్ టైమ్ లో. సో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ పాత ముస్లిం వస్త్రాలు. సో ఇక్కడ అన్ని రకాల షాపులు అయితే ఉన్నాయి, చెప్పుల షాపులు కానీ. ఇక్కడ మనం చూడొచ్చు కప్పులు. సో ఇక్కడ చాలా బాగా ఉన్నాయి. సో బ్యాంగిల్స్ కూడా మనం చూడొచ్చు. నాలుగు వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో సో ఇది నిర్మించడం అనేది. ఇక్కడ నాలుగు దిక్కుల నాలుగు మినార్లు అనేటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు నైట్ టైం ఎందుకు వచ్చిందంటే చాలా బాగుంటది వ్యూ. సో నాకు నైట్ టైం అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ అయితే నీకు వచ్చిన ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి నాలుగు మినార్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మనకు మనకి ఇక్కడ అనేది ఇక్కడ మనకు లైటింగ్ అనేది పోయింది అనమాట, లైటింగ్ అనేది. సో ఇప్పుడు మనమైతే దామామ చూద్దాం, ఇంకా లోపలికి వెళ్దాం. సో ఇక్కడ మనకి ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాం ఇక్కడ. సో ఇక్కడ మనం కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి, బొమ్మలు కూడా చూడొచ్చు. కౌన్సా రేట్ है? కౌన్సా రేట్ है?
जी थ्री फिफ्टी का रहता जी।
కౌన్సా రేట్ है? कैसा कैसा वन टू है?
रिमोट से सिस्टम रहता है, रिमोट सिस्टम रहता, चार्जिंग का भी रहता है, ठीक है।
हाँ,
और हार्ड टचिंग भी रहता, देख लो आप, टचिंग करके देख लो, ठीक है।
इधर लाइट का होता, लाइट है।
हाँ भाई ये देख लो आप, ठीक है।
ओके okay.
Three fifty online check.
इसे इसे Rcinetuber YouTube channel, Rcinetuber subscribe करो.
हाँ Okay sir.
Sixty sixty का है सर।
ఫిఫ్టీ అన్ని వస్తువులు
పైన వంద రూపాయలు, కింద అరవై రూపాయలు.
వంద రూపాయలు అన్ని వంద. తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళ.
తెలుగు.
So Rcinetuber YouTube channel subscribe కరో. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది మామూలుగా చార్మినార్. సో మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో నాలుగు వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో ఇది నిర్మించారు. నాలుగు దిక్కుల నాలుగు మినార్లు అయినట్టు మనకు కనిపిస్తున్నాయి, చూడొచ్చు.
సో ఎంత బాగుందంటే చూడొచ్చు. సో ఇది కలర్ అనేది మామూలుగా అక్కడ పావురాలు కూడా పోతూ ఉంటాయి. సో ఇక్కడ పాత బస్తీ ఎక్కువ ముస్లింల ఏరియా అన్నమాట, ముస్లింలు ఎక్కువగా ఉంటారు ఇక్కడ. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో దీని కలరింగ్ అనేది మామూలుగా ఇప్పుడు మనకైతే నాకు అనిపిస్తలేదు, ఎందుకంటే లైటింగ్ అనేది సిస్టమ్ అనేది తీసేసిల్లు. సో లైటింగ్ సిస్టమ్ తీసేసిల్లు కాబట్టి మనకు ఎక్కువగా కనిపి కనిపించడం లేదన్నమాట. సో ఇప్పుడు మనం చూడొచ్చు, అక్కడ నాలుగు మినార్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. One two three four, four minars. So
భారతదేశంలోని హైదరాబాద్ పాత బస్తీలో ఉన్న ఒక స్మారక చిహ్నం మసీదు. ఇది నాలుగు మినార్లను కలిగినటువంటి ఒక కట్టడము. సో ఈ ప్రదేశంలో భారతదేశంలోనే అత్యంత గుర్తింపు పొందినటువంటి నిర్మాణాలతో కూడినటువంటి జాబితాలో హైదరాబాద్ గ్లోబల్ ఐకాన్గా అవతరించింది. ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాచీన చారిత్రక కట్టడాల్లో ఒకటి. చార్మినారు నాలుగు వందల ముప్పై ఒకటి సంవత్సరాలకు పైగా పై అంతస్తుల్లో మసీదుతో ఒక చారిత్రాత్మక ప్రదేశంగా ఉంది. హైదరాబాద్లోని పర్యాటక ఆకర్షణలో ఇది ఒకటి. ఇక్కడ ఈద్ ఉల్ హజ్, ఈద్ ఉల్ ఫితర్ వంటి అనేక పండుగలను జరుపుకుంటారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, చారిత్రక కట్టడము ప్రఖ్యాతి వలన దీని చుట్టూ ఉన్నటువంటి ప్రాంతానికి చార్మినార్ ప్రాంతంగా గుర్తింపు వచ్చింది. దీనికి ఈశాన్యంలో Laad Bazaar, పడమరాన గ్రానైట్ తో చక్కగా నిర్మించబడినటువంటి మక్కా మసీదు కూడా మనం చూస్తాము. చార్మినార్ పనులు పూర్తయిన మరుసటి ఏడాది పంతొమ్మిది వందల తొంభై రెండులో చార్మినార్కు నాలుగు వైపులా కమాన్లు నిర్మించారు. చార్మినార్ కమాను, ఖాళీ కమాను, మచిలీ కమాను, షేర్ ఏ బాతుల్ పేరిట అరవై అడుగుల ఎత్తు, ముప్పై అడుగుల వెడల్పుతో ఇండో పర్షియన్ పద్ధతిలో ఈ కమాన్లను నిర్మించారు. ఇది పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా తయారు చేసినటువంటి అధికారిక కట్టడాల జాబితాలో పురావస్తు నిర్మాణ నిధిగా చేర్చబడింది. ఆంగ్ల నామం ఒక అనువాదం కలయికగా ఉన్నటువంటి ఉర్దూ పదాలు చార్దార్, మినార్, మినా లేదా మినార్ లేదా మీనార్ అనువదించడానికి నాలుగు స్తంభాలు. సో దీని యొక్క చరిత్ర అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుంటాము. కుతుబ్ షాహీ వంశానికి చెందినటువంటి ఐదవ పాలకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా తన రాజధానిని గోల్కొండ నుంచి హైదరాబాద్కు కొత్తగా ఏర్పడిన ఏర్పడిన పట్టణానికి తరలించి తర్వాత పదిహేను వందల తొంభై ఒకటిలో చార్మినార్ నిర్మించాడు. So archaeological survey of India A S I నిర్మాణము ప్రస్తుత ముఖ్య పట్టణము దాని రికార్డుల్లో ప్రస్తావించినటువంటి ప్రకారము చార్మినార్ నిర్మాణం కోసం ఉద్దేశ ఉద్దేశానికి సంబంధించిన వివిధ సిద్ధాంతాలు ఉన్నాయి. అయితే ఈ నగరము కేంద్రంగా చార్మినార్ నిర్మించబడింది. కలరా నిర్మూలనను పురస్కరించుకొని నిర్మించినట్లు తెలుస్తుంది. ఒక ప్రాణాంతకమైన వ్యాధి కలరా ఆ సమయంలో విస్తృ విస్తృతంగా వ్యాపించింది. మహమ్మద్ కులీ కుతుబ్ షా తన నగరంలో ఆ తెగువన అంతం చేయమని ప్రార్థించి తాను ప్రార్థించిన స్థలంలో ఒక మసీదును నిర్మించాలని తలపెట్టాడు. పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి ఫ్రెంచి యాత్రికుడైన జీన్ డి the దివేట్ ప్రకారము అది అందుబాటులో ఉన్నటువంటి పర్షియన్ మూల పటాలలో నిర్మించబడ్డటువంటి చార్మినారు పదిహేను వందల తొంభై ఒకటి సిఈ సంవత్సరంలో రెండవ ఇస్లామీయ సహస్రాబ్ది సంవత్సరం థౌజండ్ ఏహెచ్ ప్రారంభంలో ఆరంభమైనటువంటి సంవత్సరం. ఈ ఘటన ఇస్లామిక్ ప్రపంచంలో చాలా దూరం వెడల్పులతో జరిపి జరపబడింది. ఆ విధంగా కుతుబ్ షాహీ సంఘటనను పురస్కరించుకొని హైదరాబాద్ నగరాన్ని స్థాపించాడు. చార్మినార్ నిర్మాణాన్ని పదిహేను వందల తొంభై రెండవ సంవత్సరంలో పూర్తి చేశామని, అది హైదరాబాద్ నగరం అని వాస్తవంగా పదిహేను వందల తొంభై ఒకటవ సంవత్సరంలో స్థాపించిందని చరిత్రకారుడు ముహమ్మద్ మహమ్మద్ హుస్సేన్ ఖాన్ చెప్పారు. ప్రియమైన వారి దినాల్లో అనే గ్రంథం ప్రకారం కుతుబ్ షాహీ నిర్మించినటువంటి చార్మినార్లో the year పదిహేను వందల ఎనభై తొమ్మిది అతను మొదటిసారి తన భవిష్యత్తు రాణి భాగమతి యొక్క ఆమె ఇస్లాం మత మార్పిడి తర్వాత కుతుబ్ షాహీ కుతుబ్ షా ఆ నగరాన్ని హైదరాబాద్గా మార్చబడింది. సో కథను చరిత్రకారులు పండితులు తిరస్కరిస్తున్న అది స్థానికులు మాత్రం ప్రజాదరణ పొందినటువంటి జానపదం అయ్యింది. దక్కనీ ఉర్దూ తొలి కవులలో కుతుబ్ షా కూడా ఉన్నారు. చార్మినార్ పునాది వేసేటప్పుడు దఖిని కూప్స్ లో ప్రార్థనలు నిర్వహించాడు. సో ఆ విధంగా సో ఆ విధంగా మనం చూస్తూ ఉంటాం. కుతుబ్ షాహీలో అసఫ్ జాహీ పాలనలో మధ్య మొఘల్ పరిపాలనా కాలంలో నైరుతి మినార్ పిడుగుపడడం మూలంగా ముక్కలుగా పడిపోయింది. సో రూపాయలు అరవై వేల ఖర్చుతో మరమ్మతులు చేయబడ్డాయి. సో పంతొమ్మిది పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో స్మారక చిహ్నాన్ని లక్ష రూపాయల వ్యయంతో పునః ప్లాస్టరింగ్ చేశారు. సో మనం నిర్మాణాన్ని అయితే చూడొచ్చు. చార్మినార్ యొక్క గడియారం కూడా కనిపిస్తుంది మనకు, లోపలి భాగం కూడా చూడొచ్చు. సో మనం నైట్ టైం కాబట్టి చూడలేకపోయినాము. చార్మినార్ మసీదు ప్రతి వైపు ఇరవై మీటర్లు పొడవు కలిగిన ఒక చతురస్రాకార నిర్మాణం. నాలుగు దివ్యమైన కుర్చీలతో సారీ ఆర్చీలతో ప్రతి ముఖం నాలుగు వీధుల్లో ఒక్కొక్క వీధి వైపు తెరుచుకునేటట్లు ఉంటుంది. ప్రతి మూల వద్ద ఒక అద్భుతమైన ఆకారంలో యాభై ఆరు మీటర్లు ఎత్తుగల మినార్ రెండు అంతస్తుల్లో ఉంటుంది. ప్రతి మినార్ ఆధారం వద్ద పూరేకుల వంటి డిజైన్లతో కలిగి ఉంటుంది. తాజ్ మహల్ మినార్ల వలె కాకుండా చార్మినార్ నాలుగు నిర్మాణాలు ప్రధాన నిర్మాణంతో కలిపి నిర్మించబడింది. ఎగువ అంతస్తుకు చేరుకోవడానికి నూట నలభై తొమ్మిది మెట్లు ఉన్నాయి. నిర్మాణాన్ని గ్రానైట్, సున్నపురాయి, మోటారు, పల్వరైజ్ పాలరాయితో తయారు చేశారు. ఇది సుమారు పద్నాలుగు వేల టన్నుల బరువు ఉంటుంది. గోల్కొండ కోటను చార్మినార్ కలుపుతూ ఒక భూగర్భ సొరంగం ఉన్నట్లు ఆ ఒక పురాణం కూడా ఉంది. బహుశా ఆ సొరంగం స్థానం తెలియనప్పటికీ ఒక ముట్టడి సందర్భంలో కుతుబ్ షాహీ పాలకులకు ఒక మంచి ఒక ముప్పు మామూలుగా తప్పించుకునేందుకు మార్గంగా దీన్ని ఉపయోగించినట్లు తెలుస్తుంది. దీని పైకప్పు పడమటి వైపు మసీదు ఉంది. మిగిలిన పైకప్పు భాగం కుతుబ్ షాహీల కాలంలో రాజ న్యాయస్థానంగా ఉండేది. వాస్తవ మసీద్ పై కప్పు నాలుగు అంతస్తుల నిర్మాణాన్ని మొత్తం ఆక్రమిస్తుంది. నాలుగు దిశల్లో దిశల్లో గడియారాలను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో చేర్చారు. మధ్యలో ఒకటి నీటి కొలను ఉంటుంది. చార్మినార్ మసీదులో ప్రార్థన చేసేటువంటి ముందు ఇస్లా ఇస్లాం అబ్లుషాన్ కోసం ఒక చిన్న ఫౌంటైన్ ఉంటుంది. పరిసర ప్రాంతాల్లో మనం చూడొచ్చు. చార్మినార్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని కూడా ఇదే పేరుతో పిలుస్తారు. చార్మినార్ నియోజకవర్గంలో ఉంది ఇది. సో బజార్ కూడా ఉంది. సో బజార్ అంటే చార్మినార్ చుట్టూ ఒక బజార్ ఉండేది.
అమ్మాయికి బజార్ అంటే నగలు, ముఖ్యంగా గాజులు, ముత్యాలు తెలుస్తుంది. సో చార్మినార్ చార్మినార్ మార్కెట్లో దాదాపు పద్నాలుగు వేల దుకాణాలు ఉండేవి. చార్మినార్ చుట్టుపక్కల ఉన్నటువంటి బజార్ల గురించి in the bazaars of Hyderabad కవితలో సరోజినీ నాయుడు వర్ణించింది. CharKaman, గుల్జార్ హౌస్. చార్మినార్ ఉత్తరం వైపు నాలుగు ఆర్చీలను CharKaman అని పిలుస్తారు. ఇవి పదహారవ శతాబ్దంలో చార్మినార్తో పాటు నిర్మించబడ్డాయి. ఇవి ఖాళీ కమాన్, మచ్లీ కమాన్, సెహెర్ హి హి బాతిల్ కి కమాన్, చార్మినార్ కమాన్. ఆ కుర్చీల మధ్య ప్రదే మధ్య ప్రదేశంలో గల ఫౌంటైన్ను గుల్జార్ హౌస్ అని పిలుస్తారు. CharKaman పునరుద్ధరణ, ఆక్రమణల నుండి రక్షణ అవసరం. అసఫ్ జాహీలచే అమర్చబడినటువంటి నాలుగు గడియారాలు. హైదరాబాద్ నగరాన్ని పాలి పరిపాలించిన అసఫ్ జాహీ రాజులో ఆరవ రాజైన మహమ్మద్ అలీ ఖాన్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో లండన్ నుంచి తెప్పించిన నాలుగు గడియారాలను చార్మినార్కు నాలుగు వైపులా ఏర్పాటు చేశారు. గోల్కొండ నుండి ప్రస్తుతం హైదరాబాద్ రాజ్యం నగరానికి తన రాజధానిని మార్చిన కొద్ది రోజుల తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా అనే రాజు పదిహేను వందల తొంభై ఒకటో సంవత్సరంలో ప్లే ప్లేగు వ్యాధి నివారణ గుర్తుగా కట్టించాడు. సాంస్కృతిక ప్ర ప్రపంచంలో ప్రభావాలు. రెండు వేల ఏడులో పాకిస్తాన్లో నివసిస్తున్న హైదరాబాద్ ముస్లిం కరాచీలో బహ బహదూరాబాద్ చుట్టుపక్కల ప్రధాన క్లాస్టింగ్ వద్ద చిన్న చార్మినార్కు నిర్మించారు. లిటిడి చాకోలెట్ అదే బజ్ బౌచు యాభై కిలోల చాక్లెట్ నిర్మాణం మోడల్గా రూపొందించారు. మూడు రోజుల శ్రమ అవసరమైన ఈ మోడల్ విస్టిన్ హైదరాబాద్ భారతదేశంలోనే ఇరవై ఐదు రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై ఆరున ప్రదర్శనలో నిలిచింది. చార్మినార్ ఎక్స్ప్రెస్ రైలును హైదరాబాద్ చెన్నైల మధ్య ప్రవేశపెట్టారు. చార్మినార్ హైదరాబాద్ రూపాయి నాణాలపై బ్యాంకు నోట్ల మీద కనిపిస్తుంది. హైదరాబాద్ నగరానికి ఒక చిహ్నంగా తెలంగాణ రాష్ట్రాల్లో చిహ్నంలో కాకతీయుల కళా ధోరణితో పాటు ఈ నిర్మాణం కనబడుతూ ఉంటుంది. దేవాలయ నిర్మాణం. భాగ్యలక్ష్మి దేవాలయం అనే పేరు గల హిందూ దేవాలయం చార్మినార్ వద్ద ఉంది. చార్మినార్ను నిర్వహించే పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా దేవాలయ నిర్మాణాన్ని అనాధికార నిర్మాణంగా ప్రకటించారు. హైదరాబాద్ హైకోర్టు ఈ ఆలయానికి ఇంకా విస్తరణ నిలిపివేసింది. దేవాలయం మూలాల వ్యవస్థాపకంగా ఉన్న విగ్రహం ఉన్న ప్రస్తుత నిర్మాణం పంతొమ్మిది వందల అరవైలో నిర్మించబడింది. రెండు వేల పన్నెండులో హిందూ దినపత్రిక దేవాలయ నిర్మాణం ఎన్నడూ ఉనికిలోకి లేదని చూపిస్తూ ఒక పాత ఛాయాచిత్రాన్ని ప్రచురించింది. హిందూ పత్రిక ఛాయాచిత్రాల ప్రామాణికతను నిరూపిస్తూ విడుదల చేసినటువంటి పత్రంలో పంతొమ్మిది వందల యాభై ఏడు పంతొమ్మిది వందల అరవై రెండులో తీసినటువంటి ఫోటోలలో దేవాలయ నిర్మాణం లేదని స్పష్టంగా పేర్కొంది. అంతేకాకుండా ఆలయం ఇటీవల నిర్మాణాన్ని పంతొమ్మిది వందల తొంభై తొంభై నాలుగులో తీసినటువంటి ఫోటోలు విడుదల చేశారు. ఈ ఆలయం అగాఖాన్ విజువల్ ఆర్కైవ్, ఎంఐటి లైబ్రరీల సంకలనం, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో గల సంకలనం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తీసిన ఛాయాచిత్రంలో కనబడుతుంది.
అడుగుదామా?
है?
हाँ, ये साइकिल है, साइकिल।
हाँ? साइकिल बहुत अच्छा है। Are YouTube channel subscribe करो।
ठीक है ठीक है भाई, यूट्यूब चैनल है।
क्या बोलना? Rcinetuber YouTube channel subscribe करो।
हाँ, क्या बोलना?
देखो सर, देखो सर,
ఓకే ఓకే, అదే చూడొచ్చు.
यूट्यूब चैनल का नाम क्या है sir?
Rcinetuber, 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 Rcinetuber.
R C B यार, R C R C tuber.
इसे मोबाइल करो, चेक करो, नेट नहीं है।
नेट नहीं है।
Rcinetuber, Rcinetuber कैसा रेट? जैसे क्या है
क्या है ये?
वाला?
भाई वो माइक है, तुम लोग यूट्यूब के चैनल कर रहे हो, तुम्हें बोलो ये एक कितना?
Twenty rupees.
हाँ?
Twenty.
इसका ईयर्स है।
हाँ, hair but Earrings, हाँ।
Earrings. Twenty rupees, any twenty rupees.
तो इसका are Rcinetuber YouTube channel है, सब्सक्राइब करो। Are cinetuber, cinetuber
Are Cinetuber subscribe करो यूट्यूब चैनल पे, लाइक करो, शेयर करो, कमेंट करो।
लाइक करो,
हाँ सर, ये अरबियाना रेस्टोरेंट में आप आए और हमारे यहाँ का स्पेशल मंदी होता है, फ्राइड चिकन मंदी, मलाई चिकन मंदी, मलाई मटन मंदी, फ्राई मटन मंदी, चिकन अल्फाहम मंदी और साथ में हैदराबादी दम बिरयानी भी मिलती है यहाँ पर। और हमारे यहाँ का स्पेशल कबाब से है, कबाब प्लाटर जिसे कहते हैं, चिकन सीख कबाब, मटन सीख कबाब, मटन तुर्किश कबाब, अल्फाहम चिकन और राइस प्लाटर भी हमारे पास है। राइस एंड उसके साथ में कबाब भी होती है, वो उसका नाम है अरबियाना स्पेशल है वो राइस प्लाटर। तो आप हमारे यहाँ आए हैं, हमारे मेनू में देखिए आपको क्या खाना पसंद है। टेस्ट एक नंबर टेस्ट रहता है सर यहाँ का। हमारे यहाँ का फेमस मंदी है सर, चिकन मंदी, मटन मंदी, अल्फाहम चिकन मंदी, मटन फ्राई मंदी, मलाई मटन मंदी हमारे यहाँ का फेमस है।
సో మేము ఇక్కడ మండి బిర్యానీ అయితే తిన్నాము, చాలా బాగున్నది. సో పీసులు చూడండి మీరు ఎంత బాగున్నాయో. సో ఎంత రుచిగా ఉన్నదంటే చాలా మంచిగా ఉంది. మీరు కూడా వచ్చి తినండి ఇక్కడికి, చాలా బాగుంది. సో మేమైతే తీసుకొని తిన్నాము, ఇప్పుడు తింటున్నాము. సో ఫ్రెండ్స్ అందరం కలిసి తింటున్నాం అన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా తినండి. సో సో Unisco ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో తాత్కాలిక జాబితా. సో చార్మినార్ హైదరాబాద్లోని కుతుబ్ షాహీ కట్టడాలతో పాటు గోల్కొండ కోట, కుతుబ్ షాహీ సమాధులు Unisco ప్రపంచ వారసత్వ ప్రదేశాల తాత్కాలిక జాబితాలో చేర్చబడ్డాయి. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది మక్కా మసీదు, చాలా బాగున్నది. సో నేనైతే లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచి అయితే తీసాను విజువల్. సో ఈ స్మారక అంటే మామూలుగా రెండు వేల పది సెప్టెంబర్ పదిన భారతదేశ శాశ్వత ప్రతినిధులు Unisco కు సమర్పించారనమాట. సో చార్మినారు, సో దీని పక్కన మనం ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ చాలా బాగుంది. సో ఇక్కడ మేము నైట్ టైంలో వెళ్ళాము. సో పదకొండు పదకొండు కాదు ఒకటి అయింది అనమాట, ఒకటి. సో మొత్తం క్లీన్ చేస్తున్నారు ఆడ. సో ఇప్పుడు మనం చూడొచ్చు ఎంత బాగుందో విజువల్, నైట్ టైంలో చాలా బాగుంది. సో అన్ని చుట్టూ ప్రదేశం అంటే చార్మినార్ చుట్టుపక్కల మొత్తం ఇట్లా కట్టడాలు కనిపిస్తున్నాయి. సో చాలా బాగుంది అన్నమాట. సో ఇక్కడ మనకు కలుస్- కనిపిస్తుంది శివ మందిర్. శివ ఇక్కడ శివ మందిర్ కూడా చూసాం చూస్తున్నాము. సో మీరైతే చూడండి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. సో ఇక్కడ కమాన్ మనం చూడొచ్చు, కట్టడాలు ఎంత బాగున్నాయో. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం విజువల్స్ లో. సో ఇది నైట్ టైము. సో ఇది రెండు అయింది, రెండు గంటల వరకు అయితే ఉన్నాం మేము. తీసి మరి మామూలుగా ఇక్కడికి వచ్చినాం, తీసినాం. ఆ, సో ఎంత అయితే సో ఎంజాయ్ అయితే చేసినాం మేము చాలా. ఇక్కడ మంచిగా ఉంది. సో ఇక్కడ చూడండి విజువల్స్ ఎంత బాగుందో. సో నైట్ టైం ఇక ఖాళీ అయిపోయింది అన్నమాట స్థలం. సో అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. సో ఇక్కడ కట్టడాలు అయితే మనం చూడొచ్చు, మొత్తం అప్పటి కాలంలో ఎట్లా ఉందో సేమ్ ఇట్లే ఉందన్నమాట. కొంచెం మార్పులు అనేటివి చూడొచ్చు కొంచెం. సో ఇక్కడ చూడొచ్చు ఎంత బాగుందంటే చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీరు కూడా వచ్చి అయితే చూడండి, ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. సో ఇదన్నమాట, మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి అయితే మేము వెహికల్లో వచ్చినాం, వెహికల్లో వచ్చి తీసుకోవడం అనేది జరిగింది. సో ఈ వ్లాగ్ అనేది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ నలుగురికి పంచండి. సో ఇట్లా అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది సెక్రటేరియన్ ఇది. సో సెక్రటేరియన్ ఎంత బాగుందో చూడండి రాత్రి వేళలో, చాలా నాకైతే బాగా నచ్చింది. సో దీని పక్కన మనకు అమరవీరుల స్తూపం అట ఇది. సో స్మారక చిహ్నము. సో చాలా బాగుంది, సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. సో కొంచెం ముందుకు వెళ్ళదుంటే కొంచెం ట్యాంక్ బండ్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ట్యాంక్ బండ్ కూడా చూపెడతాను. సో చూడండి ఎట్లా ఉందంటే ట్యాంక్ బండ్, ట్యాంక్ బండ్ కూడా చాలా బాగుంటది. సో ఇదే ట్యాంక్ బండ్, ఇట్లా చూడొచ్చు. సో మనం చూస్తూ ఉన్నాము, ఇది ట్యాంక్ బండ్.
సో చూడొచ్చు అన్నమాట మనం. చాలా అనిపి చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి, చూడండి. సో నాకైతే మంచిగా అనిపించింది అన్నమాట. ఇది అన్నమాట. ఇక మేము వెళ్తూ ఉన్నాము, ఇక నైట్ టైం అయిపోయింది కాబట్టి ఇక ఇంటికి వెళ్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ వెళ్తూ ఉన్నాం కార్లోనే. సో అట్లా మామూలుగా ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా వచ్చినాము. సో చూసినాము, ఎంజాయ్ చేసినాము. సో మీరు కూడా రండి, వచ్చి చూడండి, చాలా బాగుంది అన్నమాట. సో మేమైతే మట్టి గాజులకనే వెళ్ళాం, కానీ నాకైతే దొరకలేదు సరిగా. సో ఓకే అండి.